ఛత్తీస్గఢ్లో రెండు వేర్వేరు ఘటనల్లో 18 మంది మావోయిస్టుల మృతి. మృతుల్లో ఎస్జేడీఎం సభ్యుడు జగదీష్ సహా 11 మంది మహిళా మావోయిస్టులు. సరే, వివరాల్లోకి వెళ్తే ఛత్తీస్గఢ్లోని బస్తర్ రీజియన్లో వరుస ఎదురుకాల్పులు నమోదవుతున్నాయి. శనివారం రెండు వేర్వేరు ఘటనల్లో 18 మంది మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో మావోయిస్ట్ పార్టీ కీలక సభ్యుడు, సౌత్ జోనల్ కమిటీ సభ్యుడు, దర్భా డివిజన్ ఇన్ఛార్జ్ జగదీష్ అలియాస్ బూద్రా మరణించాడు. అతనిపై 25 లక్షల రివార్డు ఉంది. 2013లో కేంద్ర మాజీ మంత్రి విద్యాచరణ్ శుక్లా, సల్వాజూడం సృష్టికర్త మహేంద్ర కర్మ ఇతనితో పాటు మరో 30 మంది కాంగ్రెస్ నాయకులను మావోయిస్టులు కాల్చి చంపారు. ఆ దాడికి జగదీష్ ప్రధాన కుట్రదారుగా అప్పటి ఎఫ్ఐఆర్లోని నమోదైంది. నిఘా వర్గాల సమాచారం ప్రకారం ఛత్తీస్గఢ్లోని సుక్మా దంతెవాడ సరిహద్దు కెర్లాపాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గోగుండా ప్రాంతంలో ఉపంపల్లి అడవుల్లోని మావోయిస్టులు ఉన్నారని నిఘా వర్గాల సమాచారంతో డిఆర్జీ అండ్ సిఆర్పిఎఫ్ బెటాలియన్ సంయుక్త బలగాలు ఆపరేషన్ చేపట్టాయి. శనివారం ఉదయం 8 గంటల సమయంలో భద్రతా దళాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. అనంతరం ఆ ప్రాంతంలో 17 మంది మావోయిస్టుల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్టు సుక్మా ఎస్పీ కిరణ్ చవాన్ వివరించారు. ఈ ఘటనలో దర్భా డివిజన్ ఇన్ఛార్జ్ జగదీష్ హతుడయ్యారు. సుక్మా జిల్లా పిట్టెడబ్బా పోలీస్ స్టేషన్ పరిధిలోని పౌర్గంగూడెంకు చెందిన జగదీష్పై 25 లక్షల రివార్డు ఉందని, 12 కేసులు ఉన్నాయని ఎస్పీ తెలిపారు. 2023లోని సుక్మా జిల్లాలో అరన్పూర్లోని డిఆర్జీ జవాన్లపై జరిగిన దాడిలోనూ జగదీష్ ప్రధాన సూత్రధారిగా ఉన్నాడు. అయితే నిన్న జరిగిన కాల్పుల్లో మావోయిస్టులోని 11 మంది మహిళా మావోయిస్టులు మృతి చెందారనేసి వివరాలు వెల్లడించారు సుక్మా ఎస్పీ. మొత్తం ఏడుగురిని గుర్తించామని, మిగిలిన వారిని గుర్తించే ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. ఈ ఘటనలో ముగ్గురు డిఆర్జీ, ఒక సిఆర్పీఎఫ్ జవాన్కు గాయాలు కాగా వారిని హెలికాప్టర్లో రాయపూర్ ఆసుపత్రికి తరలించారు. వారి పరిస్థితి సాధారణంగా ఉందని ఎస్పీ వివరించారు. సుక్మా ఎదురుకాల్పుల్లో భద్రతా బలగాలు 17 మావోయిస్టులను మట్టుబెట్టడం మరో విజయంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్లో పేర్కొన్నారు. మరొక బీజాపూర్ జిల్లా నర్స్పూర్ టెక్మర్ల మధ్య గ్రామాల మధ్య శనివారం జరిగిన ఎదురుకాల్పుల్లో ఘటనలో ఒక మావోయిస్టు మృతి చెందాడు. మృతదేహాన్ని, ఆయుధాన్ని బలగాలు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఆ ప్రాంతంలో ఇంకా కూంబింగ్ కొనసాగుతున్నట్లు వెల్లడించారు. అయితే నిన్న జరిగిన రెండు వేర్వేరు ఘటనలో మొత్తం 18 మంది మావోయిస్టులు ఉన్నారు. ఒక గంటలో 17 మంది మావోయిస్టులు ఉన్నారు. ఆ మావోయిస్టులు ఒక మావోయిస్టు అగ్రనేత జగదీష్ అలియాస్ బూద్రా ఉన్నాడు. ఇతను 2013లోని కేంద్ర మాజీ మంత్రి కేంద్ర మాజీ మంత్రి విద్యాచరణ్ శుక్లా అండ్ సల్వా జుడుం సృష్టికర్త మహేంద్ర కర్మతో పాటు 30 మంది కాంగ్రెస్ నాయకులు మావోయిస్టులు దారుణంగా కాల్చంపారు. అయితే ఈ ఘటనలో జగదీష్ కీలక పాత్ర పోషించాడనేసి అప్పుడు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే ఇప్పుడు నిన్న జరిగిన గొంగుపాడు పరిధిలోని గోగుండ ప్రాంతంలోని ఉప్పరపల్లి అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో మొత్తం 18 మంది, 17 మంది మావోయిస్టులు మరణించారు. ఇందులో 11 మంది మహిళలుగానే ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఈ 17 మందిలో ఏడుగురిని గుర్తించినట్లు, మిగిలిన 10 మందిని ఇంకా గుర్తించాల్సిందనే సుక్మా ఎస్పీ చౌహాన్ తెలిపారు. అలాగే నిన్న బీజాపూర్ జిల్లా నర్సాపూర్ టెక్మట్ల అడవి ప్రాంతంలోని పోలీసులకు కూంబింగ్ వెళ్తున్న సమయంలో మావోయిస్టులు తారసపడ్డారు. దీంతో కాల్పులు మొదలయ్యి, ఈ కాల్పులు ఒక మావోయిస్టు మృతి చెందాడనేసి, ఒక మావోయిస్టు మృతి చెందాడు. మావోయిస్టు మృతదేహం పాటు ఒక ఆయుధాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా కూంబింగ్ కొనసాగుతుందనేసి పోలీసులు వివరాలు వెల్లడించారు.